ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఒకే ఒక్క కూతురు లత. లత పుట్టినప్పటి నుంచే రామయ్య తన కూతురి వివాహాన్ని గొప్పగా చేయాలి అనుకునేవాడు. తాను ఏ పని చేసినా అందులో కొంత డబ్బు తన కూతురి పెళ్లి కోసం జమ చేస్తూ ఉండేవాడు. రామయ్య ప్రతిరోజు పొద్దున్నే పొలంలో కష్టపడి పనిచేసి తన జీవనాధారం కోసం కొంత డబ్బు ఖర్చు చేసుకుని మిగిలిన మొత్తాన్ని లత పెళ్లి కోసం దాచేవాడు. అతను తన కూతురి గురించి ఎన్నో కలలు కనేవాడు. అద్భుతమైన పెళ్లి, అందమైన ఆభరణాలు, గొప్ప మాంగల్య సమర్పణలు, ఇలా ఎన్నో. కాలం గడుస్తుండగా లత పెద్దదయింది. ఆమె పెళ్లి వయసు వచ్చింది. రామయ్య ఎంతో సంతోషంగా వివాహ ఏర్పాట్లు మొదలుపెట్టే ముందు ఒకరోజు ఊహించని సంఘటన జరిగింది. ఒకరోజు రామయ్యకు తీవ్రమైన శరీర నొప్పులు రావడంతో అతను ఆసుపత్రికి వెళ్లాల్సి వచ్చింది. వైద్యులు పరీక్షలు చేసి చెప్పారు, మీకు గుండె సంబంధిత పెద్ద సమస్య ఉంది. వెంటనే శస్త్రచికిత్స చేయించుకోవాలి. లేకపోతే పరిస్థితి చాలా ప్రమాదకరం అవుతుంది అని. అతను ఆ మాట విని విస్మయానికి గురయ్యాడు. అతని దగ్గరున్న డబ్బంతా కూతురి పెళ్లి కోసం దాచుకున్నది. ఈ డబ్బుతో నా ప్రాణం కాపాడుకోనా లేక నా కూతురి కలను నెరవేర్చనా అని ఆలోచించాడు. లత ఈ విషయాన్ని తెలుసుకుని తన తండ్రితో చెప్పింది, నాన్న, మీరు లేకపోతే ఈ డబ్బు, ఆ పెళ్లి ఏమీ ఉపయోగం ఉండదు. ముందుగా మీరు ఆరోగ్యంగా ఉండాలి. డబ్బు మళ్లీ సంపాదించుకోవచ్చు, కానీ మీ జీవితం మాకు అనేకమంది జీవితానికి శ్వాస. మీ ఆరోగ్యం అత్యంత ముఖ్యమైనది. అందరి మాటలు విని తన కూతురి కోసం తండ్రి శస్త్రచికిత్సకు వెళ్ళాడు. తన డబ్బు అంతా తన ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టి ఆరోగ్యాన్ని తిరిగి పొందాడు. రామయ్య శస్త్రచికిత్స విజయవంతంగా పూర్తయింది. ఇప్పుడు తన కూతురి పెళ్లి ఎలా చేయాలో అని ఆలోచిస్తున్నాడు. అదే సమయంలో తన మిత్రుడు ఒకరు ఇలా అన్నారు, రామయ్య, నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆరోగ్య భీమా తీసుకుని ఉండి ఉంటే ఈరోజు నీకు జరిగిన శస్త్రచికిత్సకు అయిన ఖర్చు మొత్తం ఆ భీమా సంస్థ భరించేది. నువ్వు ఎప్పటినుంచో కూడబెట్టిన సొమ్ముతో ఇవాళ నీ కూతురి పెళ్లి నువ్వు కోరుకున్నట్లు ఘనంగా జరిపించేవాడివి. నువ్వు చేసిన తప్పల్లా ఆరోగ్య భీమా తీసుకోకపోవడమే. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ హరినాథ్, ఫైనాన్షియల్ అడ్వైజర్. రామయ్య చేసిన తప్పు మీరు కూడా చేస్తున్నారా? అయితే సంపాదిస్తున్న ప్రతి వ్యక్తి మొట్టమొదటగా చేయాల్సిన పని తన కుటుంబానికి కుటుంబ ఆరోగ్య బీమా మరియు మీకు term Life insurance తీసుకోవడం. స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నంబర్కి సంప్రదించి ఈ ప్రొటెక్షన్ ప్లాన్స్తో మీ కుటుంబానికి ఆర్థిక ఆరోగ్య భరోసాను కల్పించండి.